Hi friends, welcome to my channel. దాసుని షూట్ చేసిన రౌడీ చనిపోతూ శివన్నారాయణ ముందు నిజాన్ని బయటపెట్టిన దాసు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దాసు అయితే రౌడీల నుంచి తప్పించుకొని జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు అని నిజాన్ని బయట పెట్టాలని చెప్పి ఇక దాసు అయితే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రౌడీలు అయితే ఇప్పుడు ఈ విషయాన్ని మేడంతో ఎలా చెప్పాలి అని అనుకుంటూ ఉంటే, మేడంతో అప్పుడే చెప్పొద్దు, మనం తరుముకుంటూ వెళ్దాము, వాడు దొరికాడా సరే సరే, లేకపోతే షూట్ చేసేద్దాము అని అంటూ ఉంటే, మేడంకి చెప్పకుండా వాళ్ళ నాన్నే కదా షూట్ చేస్తే ఎలాగాని రౌడీ అంటూ ఉంటే, పర్వాలేదురా, మేడం కూడా తన తండ్రిని చంపాలని చూస్తుంది కదా, ఆ రోజు మాటలు విన్నాం కదా అని అంటూ ఉంటాడు రౌడీ. ఇక ఇద్దరు కూడా తలుపు బద్దలు కొట్టుకొని ఇంకా బయటికైతే వస్తారు. దాసుని ఇక తరుముకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా శివన్నారాయణ్ణి అడుగుతూ ఉంటుంది శౌర్య, ముద్దుల తాత మరి నాకు చాక్లెట్లు కొనిస్తానన్నావు, తీసుకొచ్చావా అని అడుగుతూ ఉంటే, అమ్మా దీప ఇంట్లో ఫ్రిడ్జ్లో ఏమన్నా చాక్లెట్లు ఉన్నాయా అని అడుగుతూ ఉంటే, లేదు లేదు తాతయ్య గారు చాక్లెట్లు అయిపోయాయి, అయినా నీకెందుకు ఇప్పుడు చాక్లెట్లు, మొన్నటి వరకు జ్వరంతో ఉన్నావు, ఇప్పుడు నీకు చాక్లెట్లు అవసరమా అని అడుగుతూ ఉంటే, ఏంటమ్మా చిన్నపిల్ల దాన్ని ఎందుకు అలా తిడుతున్నావు, సరే కార్తిక్ ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. బావా ఏదో ఫోన్ వస్తే ఇప్పుడే బయటికి వెళ్ళాడు అని అంటూ ఉంటుంది దీప. సరే నేను తీసుకొస్తాలేమ్మా వెళ్ళి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఎందుకు తాతయ్య గారు ఇప్పుడు అని అంటూ ఉంటే, పర్వాలేదమ్మా తను అడిగింది కదా, డ్రైవర్ ఇంకో డ్రైవర్ ఉన్నాడు కదా, నేను వెళ్తానులే అని శివన్నారాయణ శౌర్యకి చాక్లెట్లు కొందామని ఇక బయటికైతే వస్తూ ఉంటాడు. ఇంతలో ఇక జ్యోత్స్న అయితే రౌడీలకి ఫోన్ చేస్తుంది. రౌడీలు అయితే ఫోన్ లిఫ్ట్ చేయరు. రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏంటి వీళ్ళు ఫోను లిఫ్ట్ చేయడం లేదు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా రౌడీ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంట్రా ఎక్కడ చచ్చారు, ఫోన్ ఎందుకు ఎత్తుతలేదు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. మేడం మేము దాసుని తరుముతున్నాం మేడం అని అంటూ ఉంటారు రౌడీ. ఏంట్రా తరిమేది అంటే మీ నుంచి మా నాన్న తప్పించుకున్నాడా అని అడుగుతూ ఉంటే, అవును తప్పించుకున్నాడు అని అంటూ ఉంటారు రౌడీ. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ, ఏంట్రా మీరు చెప్పేది, అంత నిద్రమత్తులో ఉన్నారా మీరు అని అనగానే, మేడం అతను మా ఎదురే పరిగెత్తుతున్నాడు, ఏం చేయమంటారు, షూట్ చేసేయమంటారా అని అడుగుతూ ఉంటే, చేసేయండి అని జ్యోత్స్న అంటుంది. ఇక ఆ మాట విని, సరే మేడం మీరు ఈ మాట చెప్తారని నేను ఎదురు చూస్తున్నాను అని రౌడీ అయితే తను జేబులో నుంచి గన్ను తీసుకొని దాసుని షూట్ చేసేస్తాడు. ఇక దాసు అయితే ఇక రివాల్వర్ బుల్లెట్ తగలడంతో అక్కడికక్కడే ఒక్కసారే కుప్పకూలిపోతాడు. కార్లో వస్తున్న శివన్నారాయణ దాసుని రౌడీలు షూట్ చేయడం అంతా కూడా చూస్తాడు. చూసి షాక్ అయిపోతూ కారు ఆపు అని డ్రైవర్ని అంటాడు. ఇంతలో రౌడీలు అయితే ఇక దాసు దగ్గరికి వచ్చి ఇక దాసుని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉండగా ఇంతలో శివన్నారాయణ కారు అటువైపుగా వస్తూ ఉంటుంది. అలాగే శివన్నారాయణ కారు రావడం చూసి ఎవరో వస్తున్నారు, అయినా బుల్లెట్ తగిలాక వీడు బ్రతకడం కూడా కష్టమే, ఇంకా కొన్ని క్షణాల్లో వీడు చేస్తాడు, మేడంకి చచ్చిపోయాడని చెప్దాంలే అని రౌడీలు దాసుని అక్కడే వదిలేసి వాళ్ళు మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో శివన్నారాయణ కారు ఆపి గబగబా కారు అయితే దిగుతారు. ఇక దిగిన తర్వాత అప్పుడే దాసు దగ్గరికి వెళ్ళి, దాసు ఏమైంది దాసు, ఏంటి నీకు ఈ పరిస్థితి అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక దాసు అయితే, మీరా, మీరు నాకు కనిపించడం నాకు ఎంతో అదృష్టమని భావిస్తున్నాను, దేవుళ్ళ వచ్చారు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అవును, సమయానికి నేను వచ్చాను, పద హాస్పిటల్కి వెళ్దాము అని శివన్నారాయణ అంటూ ఉంటే, లేదు సార్, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళినా నేను బ్రతకను, కానీ చనిపోయే ముందు మీకు ఒక నిజం చెప్పాలి అని అంటూ ఉంటాడు దాసు అయితే. నిజమా, ఏంటి దాసు అది? జ్యోత్స్న మీ మనవరాలు కాదు సార్, జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు. మీ మీద ఉన్న కోపంతో నన్ను మీరు ఇంట్లో నుంచి బయటికి గెంటేశారని ఆ రోజు మా అమ్మ నా భార్య దగ్గర ఉన్న జ్యోత్స్నని తీసుకువచ్చి సుమిత్ర వదిన ఒడిలో పడుకోబెట్టింది. అలాగే సుమిత్ర వదినకి పుట్టిన పాపని సైదులకిచ్చి చంపేమంది. సంటి బిడ్డని చంపలేని సైదులు బస్టాండ్లో వదిలేస్తే బస్టాండ్లో వదిలేసిన పాపని కుబేర తీసుకువెళ్ళి పెంచుకున్నాడు అని నిజాన్ని బయట పెడతాడు. అంటే అంటే మా ఇంటి వారసురాలు అని, మీ ఇంటి వారసురాలు ఎవరో కాదు సార్, దీపే దీపే మీ ఇంటి వారసురాలు అని నిజాన్ని బయట పెడతాడు దాసు. ఇది నిజం సార్, ఈ నిజాన్ని చెప్పడానికి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు సుమిత్ర వదిన్ని కాపాడేది దీప మాత్రమే, జ్యోత్స్న కాదు. జ్యోత్స్న కుట్ర చేసి మోసం చేసి సుమిత్ర వదిన ప్రాణాల్ని తీయడానికి కూడా వెనకాడదు. మీరే ఎలాగైనా సరే సుమిత్ర వదిన ప్రాణాల్ని కాపాడాలి సార్ అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే అదంతా విని శివన్నారాయణ తల బాదుకుంటాడు. పారిజాతం ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు దాసు, అనుకోలేదు అని అంటూ ఉంటే, జ్యోత్స్న నన్ను కూడా తల మీద కొట్టి చంపాలని చూసింది, నేను కోమాలోకి వెళ్ళిపోయాను.
అని దాసు అంటాడు. ఈ విషయం దశరథ అన్నయ్యకి కూడా తెలుసు. దీపే తన ఆ ఇంటి వారసురాలని దీపకి కార్తిక్ కూడా తెలుసు. దీపని మీకు దగ్గర చేయాలని ఆ ఇంట్లో పని వాళ్ళుగా ఉన్నారు కార్తిక్ దీప అంటూ దాసు నిజాన్ని చెప్పేస్తాడు. ఇంతలో జ్యోత్స్న అయితే దాసుని రౌడీలు చంపారా లేదా అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా టెన్షన్ పడుతూ ఉన్నప్పుడే అప్పుడే ఇక ఫోన్ చేస్తాడు రౌడీ జ్యోత్స్నకి మళ్ళీ. ఇక ఫోన్ చేసి అంటూ ఉంటాడు, మేడం అతన్ని ఫినిష్ చేసేసాం, ఇక మీకు భయం అవసరం లేదు, మా మనీ అకౌంట్లో కొట్టేయండి మేడం అని అంటూ ఉంటే అప్పుడే ఇక నాకు అతన్ని చచ్చిపోయాడంటానికి సాక్ష్యం ఏంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. మీరు ఇలా అడుగుతారని ఫోటోలు తీసాం మేడం అని ఫోటోలు అయితే చూపిస్తారు. అప్పుడే స్పృహ కోల్పోయి ఉన్న దాసుని మాత్రమే జ్యోత్స్న చూసి చనిపోయాడని అనుకుంటుంది. అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇక తర్వాత జ్యోత్స్న అయితే, సరే మీరు మా నాన్నని చంపినందుకు మీకు నేను డబ్బులు వేస్తున్నాను అకౌంట్లో అని చెప్తూ ఇక వెనక్కి తిరుగుతుంది. అలా వెనక్కి తిరగంగానే పారిజాతం అయితే ఉంటుంది. పారిజాతాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏంటి మీ నాన్న చనిపోయాడా అంటే నా కొడుకు దాసుని చంపేశావా అని అంటూ ఉంటుంది పారిజాతం. లేదు గ్రాని, నేనెందుకు మా నాన్నని చంపుతాను, నువ్వు ఎలా విన్నావో మా నాన్న ఎక్కడున్నాడో కనిపెట్టాలి అని నేను రౌడీలకి చెప్తున్నాను. నా మనుషుల్ని పురమాయించాను, వాళ్ళకి డబ్బులు కూడా కొట్టాను. నువ్వు నీ కొడుకు విషయంలో టెన్షన్ పడుతున్నావు కదా అందుకని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని, అదేంటి మరి నాకు మీరు మా నాన్నని చంపినందుకు డబ్బులు వేస్తున్నానన్నట్టు వినపడింది అని జ్యోత్స్న అంటూ ఉంటే, అలాంటిదేమీ లేదు, నువ్వు కంగారు పడుకో అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. కన్న తండ్రిని చంపేంత దుర్మార్గురాల్ని నేను కాదు గ్రాని అని చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత శివన్నారాయణ దాసుని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళేలోపే దాసు అయితే దారి మధ్యలోనే చనిపోతాడు. ఇక దాసు చనిపోవడంతో ఇక శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న ఇంత దుర్మార్గురాలని, కన్న తండ్రిని కడ తీర్చే కటికిరాలని తెలియలేదు. పారిజాతం చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించావా? పారిజాతం చేసిన పాపానికి తన కొడుకుని కోల్పోయింది అంటూ శివన్నారాయణ చాలా కోపంగా ఇక ఇంటికైతే వస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో దాసు చనిపోవడం ఇదంతా కూడా కరెక్టేనా? అసలు జ్యోత్స్న నిజస్వరూపం ఇలాగే బయటపడాలని అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.